గుట్రాజుపల్లెలో ఘనంగా ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ. Jagtial రూరల్ మండలం గుట్రాజుపల్లె గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకుని ఏర్పాటు చేసిన శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగస్ శ్రావణి ప్రవీణ్. కార్యక్రమంలో ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులు మరియు విగ్రహ ఆవిష్కరణ కమిటీ సభ్యులు మరియు మహిళలు, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ సేవలను గుర్తు చేసుకున్నారు.
ధర్మేంద్ర, అదేవిధంగా కిషోర్ గారు, మరి వారి టీం అందరూ కలిసి కూడా చాలా రోజులుగా తపన పడుతున్నారు, తాపత్రయపడుతున్నారు. మా ఊళ్ళో మంచి చౌరస్తాలో రాజులకే రాజు శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టాలి అని. మరి ఈ రోజున వారి కల నెరవేరింది, వారి శ్రమ ఫలించింది. వారి టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ధన్యవాదాలు, ఎందుకంటే నాకు ఈ మంచి అవకాశాన్ని ఇప్పించారు. మాతో అన్నగారు బాలముకుందం గారికి, ఉప సర్పంచ్ గారు గంగన్న గారికి మంచి మెసేజ్ ఇచ్చిండ్రు. అదేవిధంగా రవీంద్ర అన్న గారికి, సోదరిమణి ఎంపీటీసీ గారు రాజేంద్ర ప్రసాద్, పెద్దలందరికీ కూడా పేరు పేరున వేదిక ముందున్నటువంటి మా గ్రామస్తులు, మా తల్లులు, తండ్రులందరికీ, మా యువకులు ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క వీర శివాజీతో సమానం. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఇక మా అమ్మలు పాపలు చూస్తున్నారు, శివాజీ మహారాజ్ అట మరి విగ్రహం పెట్టిండ్రు, దండలేస్తున్నారు, జయంతి అంటున్నారు, మరి ఏంటి కథ, ఏంటి లక్షణం అని. అవునా అమ్మా? పదహారవ శతాబ్దంలో ఒక తల్లిదండ్రులు ఉండేవారు, శంభాజీ మహారాజ్, జిజాబాయి అని. వాళ్ళకు ఒక కొడుకు పుట్టిండు, ఆయన పేరు శివాజీ మహారాజ్. ఇప్పుడు మనం దండేస్తున్నాం కదా. అప్పుడు ఏం జరిగిందమ్మా అంటే మొఘలుల సామ్రాజ్యం ఉండేది అప్పుడంతా దేశంలో. వాళ్ళు ఏం చేస్తుండే, ఎక్కువ అక్రమాలు, అరాచకాలు, పన్నులు అనుకుంటూ మనోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుడు, ఇయ్యకపోతే కొట్టుడు, చంపేసుడు, ఆడవాళ్ళని బొమ్మలాగా అంగట్లు అమ్మేసుడు, మన గుళ్ళు ఉంటాయి కదా దేవాలయాలు, అవన్నీ కూలగొట్టుడు, ఆ కూలగొట్టిన దగ్గర మసీదులు కట్టుకుంటూ ఇవన్నీ జరుగుతుండేవి. చిన్నప్పుడు ఆ శివాజీ చిన్నప్పుడు వాళ్ళమ్మ బాగా బాధపడేది, అరే మన గుళ్ళన్నీ కూలగొడుతున్నారు, గింత అక్రమాలు చేస్తున్నారు ఎట్లా అని. ఆ ఆపలేకపోయింది. ఇట్లనే ఒకసారి శివాలయం కూలగొడుతుంటే
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఈరోజు ముఖ్యంగా ధర్మేంద్ర కిషోర్ గారి ఆధ్వర్యంలో మరి సహచరులు అందరూ కలిసి ధైర్య సాహసాలకు, వీరత్వానికి మారుపేరైనటువంటి ఆ శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏదైతుందో మన గుట్రాజపల్లి నడికూడిలో ఏర్పాటు చేసుకోవటం అభినందనీయంగా పేర్కొంటున్నారని చెప్పండి. ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవం. మరి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు, అట్లాగే కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న సోదరి భోగ శ్రావణి గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి సోదరుడు ముకుంద్ గారు, మాజీ గ్రామ ఉప సర్పంచ్ గంగాధర్ గారు, స్థానిక ఎంపీటీసీ సోదరి జమున రాజ్ గారు, అనంతరం మాజీ సర్పంచ్ జలేందర్ గారు, మా మిత్రులు కాంగ్రెస్ నాయకులు రవీందర్ రెడ్డి గారు, ముఖ్యంగా మన గుట్రాపల్లి చెందినటువంటి గ్రామ పెద్దలు, రైతు సోదరులు, మా యువ మిత్రులు, తల్లులు, ఆడబిడ్డలకు అందరికీ నేను హృదయపూర్వకంగా ఇవాళ శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవ కార్యక్రమ అభినందనలు తెలియజేస్తూ, వాస్తవంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం అంటే వారి ఆలోచన విధానాన్ని మనలో రూపొందించుకోవడం. ఏ శివాజీ మహారాజ్ ఏదైతున్నదో వీరత్వానికి మారు పేరుగా తమ హక్కుల సాధన కొరకు మరి పోరాటం చేయడం జరిగిందో, మరి గ్రామీణ ప్రాంతం మన అనంతరమే కానీ గుట్రాజపల్లి కానీ మన గ్రామాల అభివృద్ధికి కావాల్సినటువంటి హక్కుల సాధన కొరకు యువమిత్రులు అందరూ కూడా ఐక్యతతో నిలబడి మన గ్రామ సమస్యల పరిష్కారం కొరకు పాటుపడాలనే భావన వ్యక్తం చేస్తూ, వాస్తవంగా ఆనాడు మొఘల్ సామ్రాజ్యవాదాన్ని నిలువరింపజేసే విధంగా, మొఘల్ సామ్రాజ్యవాదం అంటే ఆనాడు మరి యావత్ కేవలం భారతదేశమనే కాకుండా ప్రపంచంలో కేవలం సామ్రాజ్యవాదంతో ముందుకు పోయినటువంటి మరి చక్రవర్తి, అటువంటి మొఘల్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలబడగలిగినటువంటి ధైర్య సాహసాలకు మరి మారు పేరు శివాజీ మహారాజ్ అని చెప్పని చెప్పక తప్పని చెప్పండి. వారు ముందు నిలవడంతో ఏదైతుందో మొఘల్ సామ్రాజ్యం విస్తరణ నిలిచిపోవడం జరిగిందని చెప్పండి. వారి గొప్పతనం ఏంటంటే వారు హిందూ దేవాలయ పరిరక్షకుడుగా ఎంతైతే మరి పాటుపడడం జరిగిందో, పరమత సహనంతో మనకు హిందూ అని చెప్పంటే మన మతాన్ని మనం ఎంత గౌరవిస్తామో ఇతర మతస్థులను కూడా గౌరవించడం, పరమత సహనం అనేది అది ప్రధానమని చెప్పండి. ఖచ్చితంగానే అందరికంటే ఆదర్శమూర్తి ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. అసలు ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యానికి మరి గుర్తింపు ఇచ్చే విధంగా పాలన చేసింది ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి అని చెప్పండి. పాలనలో ఎవరైనా కానీ శ్రీరామచంద్రమూర్తి ఆదర్శం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పండి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మన గుట్రాజపల్లిలో నిర్మాణం తలపెట్టిన రామాలయ ఏదైతే దేవాలయం సంబంధించి దానికి కావాల్సిన నిధులు ఇవ్వాలి. నేను గ్రామంలో చెప్తున్నాను నేను, దాని కమిటీ అధ్యక్షులు ఎవరో మన కమిటీ ఎవరో నాకు తెలియదు, కానీ కమిటీ కమిటీ సంబంధించి ఆ దేవాలయానికి కావాల్సిన నిధులు సమకూర్చడానికి మన ప్రభుత్వం మంజూరు పొందే అవకాశం ఉంది. కామన్ గుడ్ ఫండ్ కింద మన నిధులు మంజూరు పొందే అవకాశం ఉంది. నాకు గుర్తు, అప్పుడు పది సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో నేను ఇది ఆరంభించింది. సరే, అప్పుడు ఏదైతుందో నాకు అదృష్టం బాగాలేక నేను రాజకీయ ఫలితం పొందలేకపోయినా, తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ రావడము, మన రాజకీయం ఏదైతుందో ప్రభుత్వం సాయం పొందలేకపోయినా. కానీ ఇవాళ చెప్తున్నా నేను, మీ రామాలయ నిర్మాణానికి కావాల్సిన నిధులు పూర్తి స్థాయిలో కల్పింపజేయడం నా వంతు బాధ్యత భావిస్తా చెప్పంటున్నా. దయచేసి దానికి కావాల్సినటువంటి ఒక దాని వివరాలు అవన్నీ నా దృష్టికి తీసుకురండి. నా ఏ విధంగా చేయాలో చెప్తాను నేను. అవన్నీ కూడా మీకు నిధులు మంజూరు చేపించి ఆ దేవాలయ నిర్మాణం పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మనం చేస్తూ, మరి ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే నిజంగా ధైర్య సాహసాలు వీరత్వాన్ని మారుపేరని చెప్పంటున్నాను. మరి అటువంటి ఒక వీరత్వాన్ని మారుపేరిన శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మన గుట్రాజపల్లి గ్రామ యువకులందరినీ, ముఖ్యంగా Jagtial శివాజీ యూత్ ఉపాధ్యక్షులు నరేష్ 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 ఇక్కడ ఇక్కడ ఏదైతే వీళ్ళను ప్రోత్సహించి విగ్రహం ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకున్నందుకు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, మన గ్రామంలో వివిధ రకాల కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి. కానీ అన్ని కులాల వారు అన్ని మతాల వాళ్ళ ఏదైతుందో అన్నదమ్ములాగా కలిసి ఉన్నప్పుడు మాత్రమే గ్రామం ఐక్యత నిలబడతారని చెప్పంటారు. శివాజీ మహారాజు గొప్పతనం ఏంటంటే ఆయన హిందూ సామ్రాజ్యాన్ని విస్తరింప చేయాలని తలంపుతో ముందు పోయినా కానీ ఆయన సైన్యంలో హిందువులకు ఎంత స్థానం కల్పించారో ముస్లింలకు అంత స్థానం కల్పించారు. అదే ఆయన గొప్పతనం. హిందువులకు ఎంత అవకాశాలు కల్పించిండో ఇతర మతస్థులు కూడా అంత అవకాశం కల్పించారని చెప్పి అంటున్నా. ఆయన యుద్ధ నీతి రాజనీతిలో భాగంగా ఇలా మొఘల్ రాజులను ఎదిరించడం లోపల మరి తన బలాన్ని పెంచుకోవడానికి కొరకు గోల్కొండ రాజుతో ఏదైతుందో మైత్రి సంబంధం ఏర్పాటు చేసుకున్నాడు. అంటే అక్కడ ఏమైంది, ఇది ఒక మతానికి సంబంధించిన అంశం కాదు. మొఘల్ సామ్రాజ్య వాదాన్ని నిలువ చేయడానికి కొరకు, ఆ విస్తరణ కాంక్షను నిలువ చేయడానికి కొరకు ఏదైతుందో రాజనీతి ప్రధానమని చెప్పంటున్నారు, మిత్రపక్షాలు చెప్పంటే. రాజకీయాల్లో మనం ఒక ఎదురు పక్షాన్ని ఎదుర్కోవాలని చెప్పంటే మన బలం సరిపోదని చెప్పి అనుకుంటాం. అప్పుడు ఏం చేస్తాం, ఇతర రాజకీయ పక్షాలతో కూటమి ఏర్పాటు చేస్తాం. అట్లా శివాజీ మహారాజ్ కూడా ఏదైతుందో మొఘల్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించడానికి గోల్కొండ రాజుతోని మైత్రి సంబంధం ఏర్పాటు చేసుకొని వారు మొఘల్ సామ్రాజ్యవాద విస్తరణను నిలిపివేయడం జరిగిందని చెప్పారు.
అంటే పరమత సహనానికి నిదర్శనం ఒక విధంగా చెప్పాలంటే మన శివాజీ మహారాజ్ అని చెప్పని చెప్పక తప్ప అని చెప్పండి. మరి ఇంత మంచి కార్యక్రమం మీరు గ్రామంలో నిర్మింపజేయడం, మరి గుట్రాజపల్లితో నాకున్నటువంటి ఒక సంబంధం ఈనాడు కాదు. నాకు ఎనభై మూడే మొదటిసారి ఎన్నికలు పోటీ చేసిన అప్పటి నుండి ఇప్పటి వరకు చెప్పంటు నేను. ఆనాడైతే గ్రామానికి వస్తామని చెప్పంటే రోడ్డు సౌకర్యం లేకుండే, నాకు ఇప్పటికి గుర్తు, నా రోడ్డు సౌకర్యం లేకుంటే పంచాయతీ శాఖ మాత్రం సమరసింహారెడ్డి గారిని ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోడ్డు పరిస్థితులు వారికి తెలియజెప్పాలని చెప్పని ఇది పట్టుకొచ్చాం. పంచాయతీరాజ్ మంత్రి ప్రోగ్రాం కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహింప చేసుకోవడంతో పంచాయతీ శాఖ వచ్చి ఇక మీరు పుట్టినో లేదో ఆయన అప్పటి నుంచే చెప్తున్నాను ఈ రోడ్డు ఏర్పాటు చేసుకున్నామని చెప్పి అంటారు. తదుపరి క్రమేపీ బీటీ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం, దాంతో సౌకర్యం కలిగింది. మొదటిసారి వచ్చినప్పుడు హనుమాన్ రోడ్డు ఉంది కదనే, హనుమాన్ రోడ్డు మీద వంతెన లేకుండా, హనుమాన్ రోడ్డు మీద వంతెన లేకుండే, హనుమాన్ రోడ్డు మీద వంతెన నిర్మాణం చేసుకొని ఈ గ్రామ సౌకర్యం ఏర్పాటు చేసుకోమని చెప్పారు.